తిరుమల తిరుమలేశా దేవా చక్కటి Toli Ekadashi పాటలు. తిరుమల తిరుపతి తిరుమలేశా దేవా రావేలరా, సప్తగిరి కొండలపైన నెలకొంటివయ్యా, ఇలలో మమ్మేలరావేలా, ఇలలో మమ్మేలరావయ్యా. ఏడేడు కొండల పైన ఎక్కి కూచుంటివయ్యా, ఏడు కొండల స్వామి నీవుండేది ఆ కొండలపైన, నేనుండేది ఈ నేలపైన. ఏడేడు కొండలు నే నడచి రాలేను, ఏ పాటి కానుకలు నీకందించలేను. వివరించి నా విన్నపము వినవించలేను. దిగిరావయ్యా ఏడు కొండల స్వామి మమ్మేలు కొనరావయ్యా. దిగిరావయ్యా ఏడు కొండల స్వామి ఆర్తితో నిన్ను పిలుచుచుంటిమయ్యా. ఆలకించవేళ భక్తుల మొరాలకించవేళ, చాలించు ఇక నీ యోగ నిదురా, మేలుకొని మమ్మేలుకోవయ్యా, మేలుకొని మమ్మేలుకోవయ్యా. శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఎవరూ లేని అనాథనయ్యా, ప్రేమను పంచే తల్లి ఇలలో లేదయ్యా, దారిని చూపే తండ్రి లేడయ్యా, చెల్లా చెదరైన బంధాలే మిగిలిపోయాయిరా స్వామి, ఎవరు లేని అనాథనయ్యా, ఏ బంధము లేని అభాగ్యురాలినయ్యా. అన్ని బంధాలకైనా అతీతమైన శాశ్వతమైన బంధువు నీవని మదిలో నిండుగా నమ్మితినయ్యా, మదిలో నిండుగా నమ్మితినయ్యా. తిరుమల తిరుమలేశా దేవా ఏడు కొండల స్వామి మమ్మేలు కొనరావేలా, దిగిరావేలా, ఏడు కొండల పైనుంచి దిగిరావేలా. ఓ శ్రీనివాస ఓ వెంకటేశ.
నీ దివ్య రూపమే దిక్కని నమ్మితినయ్యా, నీ చరణాలే నాకు దిక్కని మదిలో నిండుగా నమ్మితినయ్యా. నీ నామగానమే నాకు ప్రాణమయ్యా, నా నోట పలికించు నీ దివ్యగానామృతాము. అంతులేని బాధలో నున్నానయ్యా, మది నిండ వేదనతో అల్లాడుచుంటినయ్యా. ఆదుకొనవయ్యా ఓ తిరుమలేశ, ఓ శ్రీనివాస, ఓ వెంకటేశ. నా కంటి వెలుగు నీవయ్యా, నా ప్రాణజ్యోతివి నీవయ్యా, నా ఇంటి ఇలవేల్పు నీవయ్యా. నిన్ను మించిన దైవం ఇలలో ఎవ్వరైనా కలరా స్వామి, పిలిచే పలికే కలియుగ దైవం నీవయ్యా. దయతో బ్రోవుమురా, దారి చూపుమురా స్వామి, చేయూతను అందించురా తండ్రి. మార్గదర్శకుడవై వెన్నంటి నుండి నడిపించరా దేవా తిరుమలేశ వెంకటేశ. శ్రీనివాస కదలి రావయ్యా, ఏడు కొండలు దిగిరావయ్యా. ఆర్తితో నిన్ను పిలిచే భక్తులను ఆదుకోవయ్యా. అండగదండగ నుండే వాడవని శ్రీచక్రాబిరుదాంకితుడావయ్యా. భక్తుల పాలిట పెన్నిది నీవని నిండుగా నమ్మే వారిని ఆదుకోవయ్యా, అలుకమాని ఆదుకోవయ్యా. కానక చేసిన తప్పిదములన్నీ మన్నన సేయుమురా దయతో స్వామి, చేయూతనందించరా దేవా తిరుమలేశ శ్రీ వెంకటేశ శ్రీనివాస గోవింద నారాయణ. రావయ్య స్వామి సప్తగిరివాస, దిగిరావయ్యా, ఏలుకోవయ్య మమ్మేలుకోవయ్యా, నీ కంటి పాపలా మమ్ము కాచుకోవయ్యా, మమ్ము కాచుకోవయ్యా, వెలుగు బాటనే చూపించవయ్యా, తోడు నీడగా నుండి నీవు వెలుగు బాటనే చూపించవయ్యా, ఓ శ్రీనివాస ఓ వెంకటేశ.